హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నలభై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నువ్వు కోప్పడను అంటే అడుగుతాను అంది నందిని. నిన్ను నేను ఎందుకు కోప్పడతాను, ఏంటో అడుగు అంది అమల. నువ్వు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదమ్మా అని అడిగింది నందిని. దానికి సమాధానంగా నవ్వింది అమల. అదేంటమ్మా నవ్వుతావు అడిగింది నందిని. మరి నీ ప్రశ్నకు నవ్వక ఏం చేయమంటావు? నేను పెళ్లి చేసుకుంటే మీ పరిస్థితి ఏంటి అంది అమల. ఎంతమంది రెండో పెళ్లి చేసుకోవడం లేదు, మా గురించి ఆలోచించి నువ్వు ఎందుకు చేసుకోకుండా ఉండిపోయావు అంది నందిని. రెండో పెళ్లి చేసుకుంటున్నారు అంటే వాళ్ళకి వేరే బాధ్యత ఉండకపోవచ్చు, లేదా వాళ్లకు పిల్లలు ఉంటే తల్లిదండ్రులకు అప్పచెప్పి ఉండవచ్చు. కానీ నా జీవితం అలా లేదు కదా. కన్న తల్లిదండ్రులు కూడా నన్ను అర్థం చేసుకోకుండా ఒంటరిగా వదిలిపెట్టిపోయారు. మీ ముగ్గురు చాలా చిన్న చిన్న పిల్లలు. మిమ్మల్ని చూసి నాకు పెళ్ళి అనే ఆలోచన అసలు ఎలా వస్తుంది? ఒకవేళ నందిని నువ్వు అన్నట్లుగానే పెళ్లి చేసుకున్నా అని అనుకో, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? అందుకే అలాంటివి ఏమీ ఆలోచించలేదు అని అంది అమల. నీతో పాటు మమ్మల్ని కూడా అంగీకరించే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడాల్సింది అమ్మా అంది నందిని. అమల గట్టిగా నవ్వేస్తూ, ఏం మాట్లాడుతున్నావు నందిని? సరే, నన్ను నన్నుగా అంటే వయసులోనే ఉన్నాను కాబట్టి చేసుకుంటారేమో వారి అవసరాల కోసం. కానీ ముగ్గురు ఆడపిల్లల్ని వారి బాధ్యతల్ని పను కట్టుకొని మోసేవారు ఎవరుంటారు అంది అమల. అలా నిన్ను నిన్నుగా అంగీకరించేవారు ఎవరూ లేరా అంటావా అమ్మా అంది నందిని. ఎవరుంటారు నందిని, అంత అవసరం ఎవరికి ఉంటుంది అంది అమల. ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకో, నీ జీవితంలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, నిన్ను బాగా ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అన్న నందిని మాటలకు మెరుపులా అమర్ తన మదిలో మెదిలాడు అమలకు. మెరుపు వేగంగా వచ్చిన ఆలోచనను అంతే మెరుపు వేగంతో తుడిచేసింది అమల.
ఎవరూ లేరు నందిని, నాకసలు అలాంటి ఆలోచనలు లేనే లేవు. నిన్ను ఏమీ అనను అని ఒక మాట ఇచ్చాను కాబట్టి ఈ ఒక్కసారికి ఊరుకుంటున్నాను. కానీ నువ్వు ఇలాంటి విషయం నా దగ్గర మాట్లాడడం నాకు ఏమీ ఇష్టం లేదు. పద, ఇప్పటికే బాగా ఆలస్యమైంది, తిని పడుకుందాం అంటూ లేచి లోపలికి నడిచింది అమల. ఎప్పుడూ కూడా అంతగా అంత కటువుగా మాట్లాడని తన తల్లి అలా మాట్లాడడం ఎందుకో తన మాటల నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నట్లుగా అనిపించింది నందినికి. అమ్మ జీవితంలో ఎవరో ఉన్నారు, అసలు ఎవరు ఏంటి అనేది తెలిస్తే నేను ఏదైనా చేయగలను. కానీ ఇంకొకసారి ఈ టాపిక్కే మాట్లాడొద్దని అంది అమ్మ. ఏం చేయడం అబ్బా అని అనుకొని నిరుత్సాహంగా తల్లి వెనకాలే లోపలికి నడిచింది నందిని. ఇద్దరూ భోజనం వడ్డించుకుని కింద కూర్చుని తింటూ ఉన్నారు. ఆర్థికంగా ఎదిగినా కూడా అమల తన కట్టుబాట్లను ఏమీ మార్చలేదు. ఎప్పుడు భోజనం చేసేటప్పుడు పిల్లలతో కలిసి కిందే కూర్చుని తింటుంది. అలా తింటూ పిల్లలతో ముచ్చట్లు పెడుతూ వాళ్ళ వివరాలను కనుక్కుంటూ ఉంటే చాలా తృప్తిగా ఉంటుంది అమలకు. తల్లిని మళ్ళీ ఇందాకటి విషయం అడగాలి అని అనిపించినా మళ్ళీ ఇప్పుడే అడిగితే ఎక్కడ కోప్పడుతుందో అనే భయంతో ఆ విషయం ఎత్తలేదు నందిని. నళిని, నయన ఎప్పుడు వస్తారు ఇంటికి అని అడిగింది నందిని అమలని. పండక్కి అవుద్దేమో చెప్పింది అమల. అమల రెండవ కూతురు నళిని ఇంజనీరింగ్ చదువుతుంది. ఇప్పుడు రెండవ సంవత్సరం. కాలేజీ హాస్టల్లోనే ఉంటుంది. చిన్న కూతురు నయన ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతూ ఉంది. వాళ్ళు బాగానే చదువుతున్నారు కదా అమ్మ, ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అడిగింది నందిని. నా అదృష్టం కొద్దీ బంగారం లాంటి ముగ్గురు కూతుర్లు పుట్టారు. చదువుల తల్లులు మీరంతా, ఎలాంటి ఇబ్బంది లేదు. నయనకి ఇంటర్ అయిపోయాక ఎంబీబీఎస్ చేయాలి అనేది దాని కోరిక. ఎంసెట్లో మంచి ర్యాంక్ కొట్టాలని బాగా చదువుతుంది. నిద్ర తిండి పక్కన పెట్టి ఆరోగ్యం ఏం చేసుకుంటుందో అని భయం వేస్తుంది అంది అమల. ఎందుకమ్మా అంతలా కష్టపడడం, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే సరిపోతుంది కదా అన్ని అన్న నందిని మాటలకు అడ్డొస్తూ, ఇంకా చాలా టైం ఉంది కదా అని నువ్వు చెప్తే వింటున్నావా? ఇప్పుడే ఏం పోయింది, ముందు ముందు ప్రిపేర్ అవ్వచ్చు అంటే అందరూ అందరే, అది కూడా అంతే. ఒక సంవత్సరం వేస్ట్ అయిపోతుందట, త్వర త్వరగా డాక్టర్ కావాలంట.
ఏంటో ఏమో, చదువు విషయంలో నా మాట వినడం లేదని బాధపడాలో, అంతా బాగా చదువుతున్నారని సంతోషపడాలో అర్థం కాదు ఒక్కోసారి నాకు అని అంది అమల. నవ్వేసింది నందిని. నళిని బాగానే ఉంటుంది కదమ్మా అడిగింది నందిని మళ్ళీ. ఏ నందిని, ఎందుకు అలా అడుగుతున్నావు అంది అమల. ఇంజనీరింగ్ చదువుతుంది, హాస్టల్లో ఉంటుంది. తను మంచిగా ఉన్నా తన చుట్టూ ఉన్న స్నేహితులు తనని తప్పుదోవ పట్టించొచ్చు. తనతో ఎక్కువగా మాట్లాడుతూ తనని అలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా చూడాలమ్మా. నేను కూడా ఒకసారి వెళ్ళి తనను కలిసి వస్తాను అని అంది నందిని. ఎప్పుడూ కూడా చెల్లెళ్ళ గురించి ఇంతగా అడగని నందిని ఇప్పుడు ఎందుకు ఇలా అడుగుతుందో అర్థం కాలేదు అమలకు. నాలుగు రోజులు పోతే వాళ్ళే వస్తారు కదా, అప్పుడే కలవచ్చులే, నువ్వు హాస్టల్ దాకా వెళ్ళడం ఎందుకు అని అంది అమల. లేదమ్మా, నేను రేపే వెళ్తాను. నాకు నళిని బాగా గుర్తొస్తుంది. కానీ నేను నళిని దగ్గరికి వెళ్తున్నట్టు నువ్వు ఎవరికీ చెప్పొద్దు అంది నందిని. ఏంటిది, నువ్వు ఎగ్జామ్ రాసినట్లు ఎవరికి తెలియద్దు అనడం బాగానే ఉంది, కానీ చెల్లిని కలవడానికి వెళ్తే అది కూడా ఎవరికి తెలియద్దని అంటావేంటి? తెలిస్తే ఏం జరుగుతుంది అంది అమల అర్థం కాక. అదేం లేదులే అమ్మా, అమ్మతో ఉంటా అని వెళ్ళి ఊరు పట్టుకుని తిరుగుతుంది అని అనుకుంటారేమో అని భయం, అంతకు మించి ఏమీ లేదు. రేపు ఒకసారి నేను నళినిని కలిసి వస్తాను అని చెప్పింది నందిని. సరే వెళ్ళు అని అంది అమల. మరుసటి రోజు నళినికి ఫోన్ చేసి తనను కలవడానికి వస్తున్నట్లుగా చెప్పింది నందిని. సరేరా, నేను మధ్యాహ్నం కాలేజీకి వెళ్ళనులే అని అంది నళిని. అంత అవసరం లేదు, ఒక క్లాస్ వెళ్ళకపోతే చాలు, నా కోసం నువ్వు నువ్వేమీ క్లాస్ ఎగ్గొట్టాల్సిన అవసరం లేదు అంది నందిని. అబ్బా, ఒక పూట పోకపోతే ఏం కాదులే అక్క, నువ్వురా అని ఫోన్ పెట్టేసింది నళిని.
ఇంత ప్రత్యేకంగా తన అక్క తన కోసం ఎందుకు వస్తుందో అర్థం కాలేదు నళినికి. కాలేజీకి వెళ్ళిందే కానీ చాలా పరధ్యానంగా ఉంది క్లాసుల్లో కూడా. మధ్యాహ్నం భోజనం చేయగానే ఒంటి గంటకి ఫోన్ చేసింది నందిని, నేను వచ్చేశాను అంటూ. అదేంటక్కా సాయంత్రం వస్తావు అనుకున్నా అంది నళిని. నువ్వు ఎలాగో కాలేజీకి వెళ్ళను అన్నావు కదా, అందుకే ఇప్పుడే వచ్చేశాను అంది నందిని. సరే అంటూ బయటకి వెళ్ళి నందినిని కలిసింది నళిని. ఎప్పుడు తనను చూడగానే వచ్చి వచ్చే నళిని కళ్ళల్లో మెరుపు ఆ రోజు కనిపించలేదు నందినికి. చాలా రోజులే అయిపోయింది నళినిని కలిసి. ముఖం అంతా కళావిహీనంగా ఉంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. అచలకీల నలభై రెండవ భాగంలోకి వెళ్దామా? అక్కని చూడగానే అక్క చేయి పట్టుకొని దా అక్క అంటూ తీసుకువెళ్ళింది. విజిటర్స్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నారు ఇద్దరూ కూడా. బాగున్నావా నళిని అని అడిగింది నందిని. ఆ బాగున్నా అక్క, కానీ నువ్వు ఇలా నా కోసం ప్రత్యేక ప్రత్యేకంగా రావడం ఏంటి విషయం? నువ్విలా వస్తావని నేను అస్సలు ఊహించలేదు తెలుసా అంది నళిని. నిన్ను వెంటనే చూడాలనిపించింది ఎందుకో అంది నందిని. అదే ఎందుకు అడిగింది నళిని. నువ్వు బాగానే ఉన్నావా అడిగింది నందిని. అక్క అడిగిన ప్రశ్నకు ఒక్క క్షణం పాటు తటపటాయిస్తూ, నిన్న ఫోన్లో అడిగావు కదా అక్క, బాగానే ఉన్నా అని చెప్పా కదా అంది నళిని. ఫోన్లో చెప్పిన విషయం నిజమో కాదో ఎలా తెలుస్తుంది? ఇలా ఎదురుగా కూర్చొని నిన్ను అడిగితే నువ్వు చెప్తుంటే ఆ విషయం నిజమో కాదో నాకు అర్థమవుతుంది అంది నందిని. బానే ఉన్నాను అంది నళిని ముభావంగా. అదేంటి బాగున్నాను అని కదా అనాల్సింది, బానే ఉన్నాను అని అంటున్నావు గుచ్చి అడిగింది నందిని. ఎందుకక్కా ఇలా అడుగుతున్నావు? నీకు నాపైన ఏదైనా అనుమానంగా ఉందా నొచ్చుకుంటూ అడిగింది నళిని. అనుమానం నీపైన నాకెందుకు ఉంటుంది? నువ్వు నా చెల్లివి, కేవలం బాధ్యత మాత్రమే ఉంది. అక్కగా నీ బాగోగులు చూసుకోవాలని ఉంది అంది నందిని. సరే అక్క, కానీ ఎన్నడూ లేనిది ఈరోజు నువ్వు ఇక్కడికి రావడం, పైగా ఇలా బాగున్నావా అంటూ గుచ్చి గుచ్చి అడగడం ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు అని ఆలోచనలో పడింది నళిని.
అక్క ఎందుకు ఇలా అడుగుతుంది? అక్కకు ఆ విషయం ఏమైనా తెలిసే ఉంటుందా అని నువ్వు నీ మనసులో అనుకుంటున్నావు కదా, ఆ విషయం గురించే నేను అడుగుతున్నాను అంది నందిని. ఒక్కసారిగా షాక్ అయిపోయింది నళిని. ఆలోచనలో పడింది. నిజంగా ఆ విషయం అక్కకు తెలిసే అవకాశం అసలు ఎక్కడిది? మరి అక్క దేని గురించి మాట్లాడుతుంది? ఇప్పుడు అక్కకు తెలుసు అనుకుని నా అంతట నేను బయటపడాలా? కావాలని అక్క తెలివిగా మాట్లాడుతుందా? ఏమీ అర్థం కాలేదు నళినికి. ఆలోచనల్లో ఉన్న చెల్లిని పిలుస్తూ, నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏ విషయంలో అయినా సరే నేను నీకు తోడుగా ఉంటాను. ఎలాంటి దాపరికం లేకుండా నువ్వు దగ్గర నా దగ్గర చెప్పుకోవచ్చు. ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరి కోసమూ ఎదురు చూడకు. ఈ అక్కను గుర్తుపెట్టుకో. నీకు కష్టంలో ఈ అక్కే ముందు గుర్తు రావాలి. ఇప్పుడు నీకు చెప్పడం ఇష్టం లేకపోతే నేను నిన్ను బలవంత పెట్టను. కానీ నీకు అక్క ఉంది అని భరోసా ఇవ్వడానికి వచ్చాను. ధైర్యంగా ఉండు. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కో. కానీ ఎలాంటి విషయానికైనా నువ్వు లొంగిపోవద్దు. అలా లొంగిపోవలసిన సమయం వస్తే ఈ అక్క ఉందని మర్చిపోవద్దు అని చాలా చెప్పింది నందిని. సరే అక్క, నువ్వు బావ ఉండగా నాకేం భయం అని అంది నళిని. ఇదిగో ఇదే వద్దు, నేను చెప్తున్నాను మీ అక్క గురించి. అక్కని మాత్రమే నమ్ముకు, బావ ఎందుకు? అక్కకు చేతకాదు అనుకున్నావా? నిన్ను చూసుకోవడంలో ఎలాంటి సమస్య వచ్చినా నేను చూసుకోగలను అని అంది నందిని. అక్క, నేను మాట్లాడుతుంది మా బావ గురించి, అదే మీ ఆయన గురించి. పెళ్ళి కాకముందు అంటే ఎవరిని మధ్యలోకి లాగడం నీకు ఇష్టం ఉండేది కాదు. కానీ ఇప్పుడు బావ సహాయం కూడా తీసుకోవా? బావ కంటే నువ్వే ఎక్కువనా అని అడిగింది నళిని. నాకు ఎవరి సహాయం అవసరం లేదు. కొన్నాళ్ళు పోతే బావ కంటే నేనే ఎక్కువ అవుతాను, సరేనా? పెద్ద బావట బావ అంటూ రుసరుసలాడింది నందిని. అబ్బాయిలు ఏమైనా ఎక్కువ అంటూ వాళ్ళతోటే గోలకి వెళ్ళడం నేను చూశాను. కానీ పెద్దయ్యాక కూడా బావ నీకంటే ఎందులో ఎక్కువ అన్నట్లుగా ప్రవర్తి ప్రవర్తిస్తుండడం ఆశ్చర్యంగా ఉంది. పెళ్ళైనా నువ్వేం మారలేదక్కా అని అంది నళిని.
పెళ్ళైనంత మాత్రాన నందిని నందిని కాకుండా పోతుందా? ఇది వరకు నా కోసం నా అక్క ఉంది అని ఎలా అనుకున్నావో ఇప్పుడు కూడా అలాగే అనుకో. అంతేగాని బావున్నాడని అంటే మాత్రం నాకు చాలా కోపం వస్తుంది అంది నందిని. వద్దులే తల్లి, నీకు కోపం రావద్దు, నేను అలా అనొద్దు అని అంది నళిని. అది అలా రా దారికి. సరే, ఇంకా ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, నేను ఇంటికి వెళ్తాను అంది నందిని. సరే అక్క అంటూ నందినిని పంపించేసింది నళిని. అసలు అక్క ఎందుకు వచ్చింది? అక్కకు ఏదో తెలిసి ఉంటుంది, అందుకే నాకు ధైర్యం చెప్పడానికి వచ్చింది. కానీ ఎందుకు విషయం అక్కకు చెప్పడానికి నాకు ధైర్యం సరిపోవడం లేదు? అసలు నాకే ఎందుకు ఇలా జరగాలి? అసలు ఏం జరగబోతుందో నా జీవితంలో అని అనుకుని కన్నీళ్లు కారుస్తూ కూర్చుంది అక్కడే. నళిని కళ్ళు మూసుకొని తల వంచుకొని ఉండడంతో తిరిగి వస్తున్న నందినిని చూడలేదు. కావాలని పర్స్ అక్కడ వదిలేసి వెళ్ళిపోయిన నందిని పర్సు కోసం అంటూ మళ్ళీ వచ్చింది. నళిని భుజంపై చేయి వేయడంతో ఉలిక్కిపాటుకు గురి అయింది నళిని. తల పైకెత్తి నందిని వైపు చూసింది. కంటి నిండా నీళ్లు ఉండడంతో అక్క రూపం సరిగా కనిపించలేదు. వాటిని రెండు చేతులతో తుడుచుకొని మళ్ళీ చూసింది. జాలిగా నళినిని చూస్తూ ఉంది నందిని. అంతసేపు అక్క ముందు కన్నీళ్లు బయటకు రావద్దని చాలానే ప్రయత్నించింది. తన ప్రయత్నం సఫలం అయింది కూడా. కానీ అక్క వెళ్ళిపోయింది అనుకుని తన భావాల్ని కన్నీటి రూపంలో బయటకు తీసుకువచ్చింది. చెల్లెలు నటిస్తుంది అని అర్థమైన నందిని వెళ్ళినట్లే వెళ్ళి కావాలనే వెనక్కి వచ్చి ఆమెలోని కన్నీళ్ళని చూసేసింది. ఇదిగో ఇదే వద్దన్నాను, కానీ ఈ అక్క ఏం చేస్తుంది అనుకున్నావో, లేదంటే నీకు అక్క మీద ఎలాంటి నమ్మకం లేదో కానీ నువ్వు విషయం దాచిపెడుతున్నావు, నీలో నువ్వు కుమిలిపోతున్నావు. నీ అంతట నువ్వు చెప్తావేమో అని ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ నువ్వు చెప్పలేదు. నిన్ను కలిసే అవకాశం నాకు రాలేదు. ఇన్నాళ్లకు ఆ అవకాశం నాకు దక్కింది. కానీ నువ్వు మాత్రం ఇంకా బయటపడడం లేదు. నువ్వు ఏ విషయం గురించి దిగులు పడుతున్నావో ఆ విషయం ఏంటో నాకు తెలుసు నాకు, కానీ అది ఎలా జరిగిందో తెలియదు.
తెలుసుకోవడానికి ఇక్కడి దాకా వచ్చాను. కానీ నీకు చెప్పే ఉద్దేశం లేదని అర్థమైపోయింది. ఇక నేను వెళ్తాను అంటూ తన పర్సు చేతిలోకి తీసుకుంది నందిని.
నందిని నందిని నందిని
అక్క అంటూ లేచి నందినిని అల్లుకుపోయింది నళిని.
ఇక్కడ
తనలోని బాధ తీరే వరకు నందిని భుజంపై తల ఉంచి ఏడుస్తూనే ఉంది నళిని. కన్నీళ్లతో నందిని భుజం దగ్గర డ్రెస్ అంతా తడిచిపోయింది. కానీ నందిని కదిలించలేదు. నందిని ఈ విషయంలో తన చెల్లెలు కన్నీళ్ళు ఇదే చివరి కావాలి అనుకుంటుంది. అందుకే తనని తనివి తీరా ఎడవనిచ్చింది. తనంతట తానుగా నందినిని వదిలి, నీకు ఎలా తెలుసు అని అంది నళిని. నాకు తెలియదా అని అంది నందిని. అక్క, నువ్వు మాట్లాడుతుంది అదే విషయం గురించి అవునో కాదో నాకు తెలియదు అంది నళిని. నీకు ఒక సమస్య కాకుండా ఇంకా ఎక్క ఎక్కువ సమస్యలు ఉన్నాయా అడిగింది నందిని. లేదక్కా, నాకు ఒకే ఒక సమస్య ఉంది, కానీ అది చాలా పెద్దది చెప్పింది నందిని. నేను దాని గురించే మాట్లాడుతున్నాను అంది నందిని. కొనసాగుతుంది. నళిని సమస్య ఏంటి? ఆ సమస్య గురించి నందినికి ఎలా తెలిసింది? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.